అందరికీ నమస్కారం. లోక్సభ ఎన్నికల ఫలితాలు ఇంకా పూర్తి స్థాయిలో వెలువడలేదు. ప్రధానంగా NDA ఇండియా కూటమిల మధ్య సీట్ల సంఖ్యలో పెద్దగా మార్పు రాలేదు. ఇండియా కూటమికి 234 సీట్లలో ఆధిక్యం కొనసాగుతూ ఉంది. అట్లాగే NDA కూటమికి 293 సీట్లలో ఆధిక్యం కొనసాగుతూ ఉంది. అంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగినటువంటి ఆధిక్యత ఇప్పటికే NDA కూటమికి వచ్చింది. NDA కూటమి సమావేశం ఢిల్లీలో కూడా జరిగింది. దానికి మోడీని నాయకుడిగా కూడా వాళ్ళు ఎన్నుకున్నారు. 7వ తారీఖు రాష్ట్రపతిని కలవాలనేటువంటి నిర్ణయం కూడా చేశారు. అయితే ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలని మనం మాట్లాడుకోవాలి. ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులు లేదా రాజ్యాంగం విలువల పట్ల గౌరవం ఉన్నటువంటి వాళ్ళు, సాధారణ పౌరుల నుంచి మేధావులు లేదా చాలా పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు వరకు ఇవాళ దేశంలో మోడీ ప్రభుత్వం సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేనటువంటి పరిస్థితుల్లో బీజేపీ ఉంది కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ తెలుగుదేశం పార్టీ కానీ జేడీయూ పార్టీ కానీ మోడీ ప్రభుత్వానికి మళ్ళీ ఏర్పాటు చేయడానికి మద్దతు ఇవ్వకూడదు, దూరంగా ఉండాలి, ఇండియా కూటమిలో చేరాలి అనేటువంటి విజ్ఞప్తిని చేస్తూ వస్తున్నారు. 240 సీట్లు మాత్రమే సాధించినటువంటి బీజేపీ ఎట్టి పరిస్థితుల్లోనూ సొంతంగా మెజారిటీ సాధించి 272 సీట్లు సాధించడానికి అవకాశమే లేదు. కాబట్టి సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేదు. కాబట్టి ఈ రెండు పార్టీలు కూడా NDA కూటమి నుంచి బయటకు వచ్చి ఇండియా కూటమిలో చేరితే బాగుంటుంది అనేది దేశవ్యాప్తంగా ఒక ఆన్లైన్ పిటిషన్ కూడా నడుస్తూ ఉంది. అనేక మంది పౌర సమాజం నుంచి దాన్ని సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు, సంతకాలు సేకరిస్తూ ఉన్నారు, ఆ రెండు పార్టీలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ఇప్పటికైతే ఆ రెండు పార్టీలు NDA కూటమి సమావేశంలో పాల్గొన్నాయి. NDA కూటమిలోనే కొనసాగుతామనేటువంటిది లెటర్లు కూడా ఇచ్చినాయి. అందుకని ఇక 7వ తారీఖు వరకు ఎటువంటి పరిణామాలు జరుగుతాయి అనేటువంటిది మనం చూడాల్సి ఉంది. కానీ ఇప్పటికైతే ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి మద్దతుని ఆ రెండు పార్టీలు ఇస్తున్నాయి అనేటువంటిది మనం దృష్టిలో ఉంచుకోవాలి. కానీ ఈ సందర్భంగా మోడీ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడికి ఉన్నటువంటి గత సంబంధాలని, ఆ తర్వాత మారినటువంటి సంబంధాలని కూడా మనం కొంత పరిశీలించాలి. 2014 2018 మధ్యలో వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు మోడీ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నారు, NDA కూటమిలోనే ఉన్నారు. అయినప్పటికీ 2018 చివరిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేస్తానన్నటువంటి హామీలు ఏవి కూడా మోడీ ప్రభుత్వం నెరవేర్చలేదు, మోసం చేశారు అనేటువంటిది ఆరోపిస్తూ ఆయన NDA కూటమి నుంచి బయటకు వచ్చారు. స్వతంత్రంగా 19లో జరిగినటువంటి ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో ఇండియా కూటమి అప్పుడు కాంగ్రెస్ పార్టీతో కలిసి పోటీలోకి వెళ్ళారు. సరే, అక్కడ తాను ఓడిపోయారు, జగన్ ప్రభుత్వం ఏర్పడింది. గత 5 ఏళ్లుగా ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు. కారణం ఏదైనప్పటికీ ఆ సమయంలో ఆయన చాలా కీలకమైనటువంటి విషయాలు మోడీ గురించి మాట్లాడారు. మోడీ ఒక రకంగా చాలా ప్రమాదకరమైనటువంటి టెర్రరిస్ట్ అనేటువంటి మాటను కూడా ఆయన వాడారు. వాళ్ళు పూర్తిగా అవినీతిలో కూరుకుపోయినటువంటి ప్రభుత్వం అది అని కూడా ఆరోపించారు. అంటే మోడీ ఒక రకంగా ఒక నియంతలాగా వ్యవహరిస్తున్నారు, చిన్న పార్టీలని పట్ల అన్యాయంగా వ్యవహరిస్తున్నారు, కేంద్ర ప్రభుత్వ సంస్థలన్నింటినీ కూడా చేతుల్లో పెట్టుకున్నారు లాంటి ఆరోపణలన్నీ కూడా చంద్రబాబు నాయుడు చేశారు.
సరే, కారణం ఏదైనా జగన్ని ఆంధ్రప్రదేశ్లో గద్దె నుంచి దించాలి, జగన్ని పూర్తిగా అధికారం నుంచి దూరం చేయడానికి ఓట్ల చీలికలు నివారించే పేరు మీద అటు జనసేన పవన్ కళ్యాణ్, ఇటు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఈసారి మళ్ళీ బీజేపీతో చేతులు కలిపారు. సరే, ఫలితాలను సాధించారు, అధికారం చేపట్టబోతున్నారు. కానీ గతంలో తాను మాట్లాడినటువంటి విషయాలు మోడీ ప్రభుత్వం గురించి, మోడీ గురించి, అట్లాగే కేంద్ర సంస్థల్ని చేతుల్లో పెట్టుకోవడం గురించి, ఒక రకంగా ముస్లింలకు వ్యతిరేకంగా ఆయన వ్యవహరించేటువంటి తీరు గురించి, స్థానికంగా ఉండేటువంటి ప్రతిపక్ష రాజకీయ పార్టీలని, ప్రాంతీయ పార్టీలని ఆయన నాశనం చేసేటువంటి తీరు గురించి ఏదైతే చంద్రబాబు నాయుడు చెప్పాడో ఆ కాలంలో అది చాలా వాస్తవమైనటువంటి విషయాలు. కానీ ఇవాళ మళ్ళీ అవన్నీ మర్చిపోయి NDA కూటమిలోకి చంద్రబాబు నాయుడు కొనసాగడము, ఆ కూటమిలోనే ఉండటానికి నిర్ణయం తీసుకోవడం అనేటువంటిది అయితే బాధాకరమైనది. అది రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్కి, మొత్తం భారతదేశానికి నష్టం చేసేటువంటి నిర్ణయంగానే చెప్పుకోవాలి. అట్లాగే వాస్తవానికి బీజేపీ ఎప్పుడూ కూడా ఒక ఆధిపత్య రాజకీయాలతోనే వ్యవహరిస్తుంది. పూర్తి మెజారిటీ సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి అధికారం చేపట్టాలనే చూస్తుంది. అవసరమైనప్పుడు మాత్రమే NDA పేరును వాడుకుంటుంది, NDAలో ఉండేటువంటి పార్టీలను వాడుకుంటూ ఉంటుంది. కానీ ఏమాత్రం ఆధిపత్యం దొరికినా, ఏమాత్రం మెజారిటీ తనకు సొంతంగా లభించినా చివరికి తన కూటమిలో ఉండేటువంటి పార్టీలను కూడా చిన్నాభిన్నం చేసేటువంటి పని చేస్తుంది అనేది గత అనుభవం. కేవలం కాంగ్రెస్ ముక్త్ భారత్ పేరుతో బీజేపీ పిలిపిచ్చింది, కానీ నిజంగా ప్రతిపక్ష పార్టీలు ఏవీ లేకుండా భారతదేశంలో కేంద్రంలోనూ అన్ని రాష్ట్రాల్లోనూ కూడా బీజేపీ ప్రభుత్వమే అధికారం చేపట్టాలనేది దాని కోరిక. అట్లా చేయడం ద్వారా మాత్రమే పూర్తి స్థాయిలో ఆధిపత్యాన్ని సాధించి రాజ్యాంగాన్ని మార్చాలనేటువంటిది దాని ప్రయత్నం. కాబట్టి మనం మహారాష్ట్రలో శివసేన పార్టీని, అది దాని కూటమిలో ఉన్నటువంటి పార్టీనే దాన్ని ఎట్లా ముక్కలు చేసిందో చూసాము. ఆ తర్వాత అక్కడ ఉన్న మరో ప్రతిపక్ష పార్టీ శరద్ పవార్ నాయకత్వంలో ఉండేటువంటి ఎన్సీపీని కూడా ఎట్లా ముక్కలు చేసిందో చూసాము. ఢిల్లీలో ఉండేటువంటి ఆప్ పార్టీని చీల్చడానికి ఎన్ని ప్రయత్నాలు చేసిందో మనం చూసాము. అట్లాగే మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా కూడా దాని ప్రభుత్వాన్ని పడగొట్టడానికి ఎన్ని ప్రయత్నాలు చేసిందో మనం చూసాము. అట్లాగే దేశవ్యాప్తంగా పశ్చిమ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ని చీల్చడానికి చేసినటువంటి ప్రయత్నాలు చూసాము. తెలంగాణలో కూడా బీఆర్ఎస్ని పూర్తిగా పాదాక్రాంతం చేసుకోవడానికి కవిత అరెస్టుని ఒక సాకుగా తీసుకొని బ్లాక్మెయిల్ చేసి బీఆర్ఎస్ పూర్తిగా బీజేపీకి సరెండర్ అయ్యేలాగా ఈ రెండు ఎన్నికల్లో ఎట్లా వ్యవహరించిందో కూడా మనం చూసాం. అందుకని బీజేపీ వ్యవహార శైలి ఎప్పటికైనా ప్రాంతీయ పార్టీలకు వ్యతిరేకమైనది, రాష్ట్రాలకి ఫెడరల్ స్వభావానికి వ్యతిరేకమైనటువంటిది. కాబట్టి చంద్రబాబు నాయుడు ఇప్పుడు తీసుకునేటువంటి నిర్ణయం రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ కూడా నష్టం చేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి కూడా నష్టం చేస్తుంది అనేటువంటిది మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సరే, నితీష్ కుమార్ చాలా కాలంగా అటు ఇటు తిరుగుతూ ఒక ప్రతిష్టను కోల్పోయినటువంటి మనిషిగా ఉన్నాడు. వాస్తవానికి రామ్ మనోహర్ లోహియా, కర్పూరి ఠాకూర్ లాంటి ఒక అద్భుతమైనటువంటి నాయకుల క్రమంలో వచ్చినటువంటి సమాజ్వాదీ నాయకులు, ముఖ్యంగా ములాయం సింగ్ యాదవ్ కానీ, లాలూ ప్రసాద్ యాదవ్ కానీ, శరద్ యాదవ్ కానీ, వీళ్ళందరూ కూడా చాలా కాలం పాటు లౌకిక రాజకీయాలతోనే వ్యవహరించారు, బహుజన రాజకీయాలతో వ్యవహరించారు, సమాజ్వాదీ రాజకీయాలతో వ్యవహరించినటువంటి వాళ్ళు. చాలా విషాదం ఏమిటంటే వీళ్ళల్లో కొంతమంది ఇప్పటికీ దృఢంగా నిలబడి ఉన్నారు. అటు లాలూ ప్రసాద్ యాదవ్ నిలబడ్డాడు, తర్వాత తన కొడుకు తేజస్వి యాదవ్ ఇవాళ దృఢంగా నిలబడి ఉన్నాడు. అట్లాగే ఉత్తరప్రదేశ్లో ములాయం సింగ్ యాదవ్ నిలబడ్డాడు, ఆ తర్వాత ఆయన కొడుకు ఇవాళ అఖిలేష్ యాదవ్ నిలబడి ఉన్నాడు. రామ్ విలాస్ పాస్వాన్ మాత్రమే బీజేపీ కూటమిలో చాలా కాలం ప్రయాణం చేశాడు. ఇప్పుడు ఆయన చిరాగ్ పాస్వాన్ కూడా తిరిగి బీజేపీ కూటమితోనే ఉన్నాడు. కానీ ఇవాళ ఇక్కడ నితీష్ లాంటి వాళ్ళు, సుదీర్ఘకాలం పాటు బీహార్ను పరిపాలించినటువంటి ముఖ్యమంత్రిగా పేరున్న నితీష్ ఇవాళ తన సామాజిక న్యాయవాదాన్ని లేదా సమాజవాదాన్ని లేకపోతే ఇవాళ లౌకికత్వాన్ని దృష్టిలో ఉంచుకొని బీజేపీకి దూరంగా ఉండాల్సినటువంటి మనిషి, అటువంటి మనిషి 12 సీట్లతో ఇవాళ బీజేపీ కూటమికి లేదా బీజేపీ తిరిగి మోడీ అధికారంలోకి రావడానికి ప్రాణం పోస్తున్నాడు అనేటువంటిది కూడా మనము అత్యంత విషాదకరమైనటువంటి సన్నివేశంగానే చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సరే, ఇవన్నీ చెప్పుకోవడానికి ఇంకొక మాట ఏంటంటే, ఆంధ్రప్రదేశ్కు సంబంధించినంత వరకు చంద్రబాబు నాయుడు తీసుకునేటువంటి నిర్ణయాల్లో ఒక 3-4 అంశాలనైనా ఆయన దృష్టిలో పెట్టుకొని ఉండాల్సింది అనేది అనిపించింది. ఒకటి, విశాఖ ఉక్కు ప్రైవేటైజ్ చేయాలనేటువంటిది బీజేపీ నిర్ణయించింది. కాంగ్రెస్ దాన్ని వ్యతిరేకించింది. విశాఖ ఉక్కును కొనసాగిస్తాం ప్రభుత్వ రంగంలో అనేది కాంగ్రెస్ చెప్పింది. రాష్ట్ర విభజన జరిగినప్పుడు ప్రత్యేక హోదా ఇస్తామనేటువంటిది చెప్పారు అప్పుడు మన్మోహన్ సింగ్ ప్రభుత్వం. కానీ వెంటనే ఆ ప్రభుత్వం పడిపోయి బీజేపీ వచ్చింది. కానీ గత 10 ఏళ్లలో ఒక ప్రత్యేక హోదా ఇవ్వడానికి ఏమీ ప్రయత్నం చేయలేదు నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇవాళ కాంగ్రెస్ అక్కడ బలమైన పార్టీగా లేకపోయినా, ఆంధ్రప్రదేశ్లో గెలుస్తామనే ఆశలేమీ లేకపోయినా కూడా జాతీయ స్థాయిలో rahul గాంధీ ఇవాళ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తామనేటువంటి హామీ ఇచ్చినటువంటి దాన్ని మనం చూసాము. కానీ మోడీ ఒక్క మాట కూడా ఇవాళ ఈ కూటమిలోకి వచ్చినా కూడా ప్రత్యేక హోదా గురించి పట్టించుకోనటువంటి విషయాన్ని కూడా మనం చూసాం. అదే సందర్భంలో ఇవాళ చాలా ముఖ్యమైనటువంటి రాష్ట్రం వ్యవసాయంలో ఆంధ్రప్రదేశ్, రైతులకి న్యాయం చేయాల్సినటువంటి రాష్ట్రం. కానీ బీజేపీ గత 10 ఏళ్లుగా రైతులను మోసం చేసింది, కనీస మద్దతు ధరలకు చట్టబద్ధత కల్పించలేదు, రైతాంగ ఉద్యమాన్ని అణిచివేయడానికి ప్రయత్నం చేసింది. అటువంటి పార్టీతో చంద్రబాబు నాయుడు వెళ్ళడం కంటే ఇవాళ కనీస మద్దతు ధరలకు చట్టబద్ధత కల్పిస్తామనేటువంటి హామీ ఇచ్చినటువంటి ఇండియా కూటమి వైపు నిలబడితే బాగుండేది. ఈ అన్ని రకాల కారణాల రీత్యా కూడా ఆంధ్రప్రదేశ్ న్యాయం చేయడానికి చంద్రబాబు నాయుడు ఒక లౌకికవాద స్వభావంతో ఆలోచించి NDA కూటమి నుంచి బయటకు వచ్చి ఇండియా కూటమి వైపు నిలబడడానికి అన్ని రకాల అవకాశాలు ఉండే. NDA మీటింగ్లో ఆయన పాల్గొనడం, దాంట్లో కొనసాగుతాం అనేటువంటిది ప్రకటించడం అనేటువంటిది అయితే ఆంధ్రప్రదేశ్కి దేశానికి అన్యాయం చేసేటువంటి నిర్ణయంగానే మనం చెప్పుకోవాలి.